Hi viewers, BCN ఛానల్కి స్వాగతం. 2023 సంవత్సరంలో శృతి హాసన్ నటించిన 4 సినిమాలు థియేటర్లలో విడుదల కాగా ఈ 4 సినిమాలు బ్లాక్ బస్టర్ హిట్లుగా నిలవడం శృతి ఫ్యాన్స్కి సంతోషాన్ని కలిగిస్తున్నాయి. 4 సినిమాల్లో శృతి పాత్రలకు పెద్దగా ప్రాధాన్యత లేకపోయినా శృతి నటిస్తే బొమ్మ బ్లాక్ బస్టర్ అని మరోసారి ప్రూఫ్ అయింది. ఈ ఏడాది శృతి హాసన్ వీరసింహారెడ్డి సినిమాతో ప్రేక్షకుల ముందుకు వచ్చారు. వీరసింహారెడ్డి మూవీ ఫుల్ రన్లో 75 కోట్ల రూపాయల పైగా షేర్ కలెక్షన్ సాధించింది. ఈ సినిమాలో శృతి హాసన్ హీరోయిన్గా నటించారు. వీరసింహారెడ్డి విడుదలైన మరుసటి రోజునే వాల్తేరు వీరయ్య రిలీజ్ కాగా ఈ సినిమా 200 కోట్ల రూపాయల పైగా గ్రాస్ కలెక్షన్ సొంతం చేసుకోవడం గమనార్హం. ఆ తర్వాత కొంతకాలం గ్యాప్ ఇచ్చిన శృతి డిసెంబర్లో హాయ్ నాన్న సినిమాతో ప్రేక్షకుల ముందుకొచ్చారు. హాయ్ నాన్న సినిమాలో ఏమాత్రం ప్రాధాన్యత లేని పాత్రలో శృతి నటించిన ఈ సినిమా కూడా బాక్సాఫీస్ వద్ద హిట్గా నిలిచింది. శృతి నటించిన సలార్ సినిమా కూడా బాక్సాఫీస్ వద్ద పెద్ద హిట్గా నిలిచి ఫ్యాన్స్కి ఎంతగానో సంతోషాన్ని కలిగించింది. ఆద్యా పాత్రకు శృతి హాసన్ పూర్తి స్థాయిలో న్యాయం చేశారు. శృతి హాసన్ టాలీవుడ్ ఇండస్ట్రీలో గోల్డెన్ లెగ్ హీరోయిన్లలో ఒకరిగా నిలిచారు. శృతి హాసన్ కెరియర్ పరంగా మరింత బిజీ అయ్యే ఛాన్స్ అయితే ఉందని కామెంట్లు వ్యక్తమవుతున్నాయి. శృతి హాసన్ 2024 సంవత్సరంలో సైతం వరుస విజయాలతో కెరీర్ను కొనసాగించాలని అభిమానులు కోరుతున్నారు. రాబోయే రోజుల్లో శృతి హాసన్ మరిన్ని బ్లాక్ బస్టర్ హిట్లను తన ఖాతాలో వేసుకోవాలని ఫ్యాన్స్ ఫీల్ అవుతున్నారు. శృతిని అభిమానించే ఫ్యాన్స్ సంఖ్య రోజు రోజుకి అంతకంతకు పెరుగుతూ ఉంది.
For more videos subscribe to BCN channel. గంట మర్చిపోకండి, కొట్టేసేయండి.
Please subscribe BCN channel.
Please subscribe BCN channel. ఇందులో మీకు కావాల్సిన అన్ని రకాల హంగులు ఉంటాయి.
Hi, this is MM Sri Lanka. Please subscribe to BCN Channel.